చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి వంద రోజులైంది. ఈ వంద రోజుల మీద ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి తలుపు మీద ఇది మంచి ప్రభుత్వము అని చెప్పి ఏంటివో పాంప్లెట్లు పట్టుకొని ప్రచారం చేస్తూ ఉంటే ఆశ్చర్యం అనిపించింది. ఏం చేశారని చెప్పి ఈ వంద రోజులు ఇట్లా ప్రమోట్ చేసుకుంటున్నారు, దానికి ఇంత ప్రజాధనం ఎందుకు వీళ్ళు దుర్వినియోగం చేస్తున్నారు, అసలు ఏం చేశారని? పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టలే, ఒక్క హామీ అమలు చేయలే, పింఛను పెంచడం తప్పితే ఎవరికి ఏ విధమైనటువంటి ప్రజలకు ప్రయోజనాలు కలిగించే విధంగా ఒక్క నిర్ణయం జరగలే. ఒక్కటంటే ఒకటి జరిగిందా? ఏడ జరిగింది? ఏమన్నంటే విజయవాడకు వరదలు వస్తే దాన్ని సమర్థవంతంగా హ్యాండిల్ చేశారు. అసలు చెప్పపెట్టకుండా గేట్లు ఎత్తేసి ఎవడయ్యా ముంచేమని చెప్పింది, ఎవరికయ్యా తిండి పెట్టింది, ఎవరికయ్యా కరెక్ట్గా నిత్యావసర సరుకులు అందించింది? వాళ్ళు బూతులు తిడుతూ ఉన్నారు. అరే ఈ ఈ విధంగా అరే వీళ్ళు ఈ విధంగా ప్రచారం చేసుకుంటున్నారు అంటే ఆశ్చర్యం అనిపించింది. అరే కొందరు క్రీడాకారులు, సినిమా వాళ్ళు, యాంకర్లు వీడియోలు రిలీజ్ చేస్తున్నారు వాళ్ళతోటి. చాలా చూసి ఆయన పుల్లెల గోపిచందట చంద్రబాబు నాయుడు గారు డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎట్లా డీల్ చేయాలో ఒక లెసన్ లాగా విజయవాడను ఏమంటారు డిజాస్టర్ మేనేజ్మెంట్ లీడ్ చేసి ఒక లెసన్ లాగా వదిలేశారట. పాము అద్భుతమైన పాలనట వంద రోజులు. ఆ ఇంకొక యాంకర్ ఎవరు ఉదయభాను అట, ఆమె వచ్చి ఆమె ఏదో మాట్లాడుతుంది. ఇంకో ఎవరో అథ్లెట్ అట, ఆమె వచ్చి ఇంకేదో వీడియోలు పెట్టింది. వరుస పెట్టి వీళ్ళందరూ సినిమా వాళ్ళు, క్రీడాకారులు. నాకు అనిపించింది ఎవరు మాస్టరు వీళ్ళంతా, ఎంత ప్యాకేజీకి మాట్లాడినారు, ఎంత ప్యాకేజీలకు వంద రోజులకే వచ్చేసారా, ఏం చేశారని? ఇంతకు ఏడుంటారు వీళ్ళు, ఆంధ్రప్రదేశ్లోనా హైదరాబాద్లోనా? అట్లా కాదులే, అంటే ఆంధ్రప్రదేశ్ మీద అవగాహన ఉందా అని. ఒకవేళ అవగాహన ఉండి ఉండింటే ఐదు నెలల పసికందును ఉయ్యాలో నుంచి బయటకు తీసి అత్యాచారం చేసినప్పుడు కనీసం స్పందించే వాళ్ళు కదా అనిపించిందిలే. ఇప్పుడు ఏదో పెద్ద వీడియోలు పెడుతుంటారు కదా, ఐదో తరగతి చదివే పాపను మూకుమ్మడిగా అత్యాచారం చేసి ఎక్కడో పడితే మృతదేహం కూడా దొరకకపోతే దాని మీద కనీసం స్పందించే వాళ్ళు కదా ఈ తోపు మనగాళ్ళందరూ, ఈ తోపులందరూ అని చెప్పి అనిపించింది. అందుకని అడిగినానులే యాడున్నారు. ఇంతకు వంద రోజులకే ఈ వీడియోలు ఈ కథలు ఏమీ చేయకుండా ఇదేం ప్రమోషన్ మాస్టరు, ఎవరు ఎంత ప్యాకేజీ వీళ్ళందరికీ? భలే కామెడీ నిజంగానే. అరే అసలు ఏమైనా అవగాహన ఉండేస్తారా లేకుంటే ఎంతో కొంత ప్యాకేజ్ తీసుకుని వీడియోలు చేసేస్తారో మనకు అర్థం కాదు, ఏం మాట్లాడుతున్నారో అర్థం కాదు. ఇది ఇదే రకమైన ప్రమోషన్లు స్వామి. అరే ఒక్క ఒక్క సూపర్ సిక్స్లోను షణ్ముఖ వ్యూహంలోను ఒక్క హామీ అమలు చేసేటట్లయితే ఇంకా నెక్స్ట్ విరాట్ కోహ్లీ నుంచి వీడియోలు చేయించేటట్లున్నారు. లేదు సూపర్ సిక్స్ ఆరు అమలు చేసేటట్లయితే ఇంకా నెక్స్ట్ ఇంటర్నేషనల్ అథ్లెట్స్ ఇంకా క్రిస్టియానో రొనాల్డో నుంచి, జకోవిచ్ నుంచి, రోజర్ ఫెదరర్ నుంచి కనుక వచ్చేసేటట్టున్నారు స్వామి. ఇంకా నయం కరోనా టైంలో చంద్రబాబు నాయుడు గారు కనుక ఉండి ఉండింటే ఇంకా నెక్స్ట్ అమెరికా అధ్యక్షుని యాక్సెస్ కోసం ట్రై చేసేవాళ్ళు. అసలు మా వల్లే కాలే, ఆయన ఎట్లా చేశారు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి అని ఇంకా ఆయన దగ్గర నుంచి వాయిస్ ఇప్పించే ప్రయత్నం చేసేవాళ్ళు. కరోనా లాంటి టైంలో కనుక అది నీట్గా హ్యాండిల్ చేసి ఉండేవాళ్ళు అంటే మరీ కామెడీ కాదు. వంద రోజులు ఏం చేశారని ఇంత ఖర్చు పెడుతున్నారు? అసలు నిజంగానే ఏందో ఒక ముక్క అర్థం కాదయ్యా సామి.